రొంపిచర్ల మండలం సంతగుడిపాడు బీసీ కాలనీలో భారీ వర్షంలో పెన్షన్ల పంపిణీ చేశారు. పెన్షన్లు పంపిణీ చేసిన రొంపిచర్ల మండలం బీసీసీఎల్ అధ్యక్షులు మంజుల ఆంజనేయులు మరియు సచివాలయం సిబ్బంది. సెప్టెంబర్ ఒకటవ తేదీ ఆదివారం కావడంతో ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన శనివారం పింఛన్దారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద పంపిణీ చేశారు.
ఈరోజు సంతగుడిపాడు గ్రామంలో పింఛన్ల ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కార్యక్రమం వర్షం అయినా కూడా ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు పింఛన్లు, రేపు ఆదివారం అయినా కూడా ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు ఈరోజే పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దీనికి ప్రజలు కూడా చాలా స్పందన వర్షంలో కూడా ఇస్తున్నారు. కూటమి ప్రభుత్వం మాకు ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. అలాంటి కార్యక్రమంలో ఈరోజు ప్రజలందరూ ముందుకొచ్చి పింఛన్లు తీసుకుంటున్నారు.